वंदे रम्यजहातरमु लक्ष्मीनाद सामंभां नुनम्जमा अस्मदाचार्यपर्यता वंदे गुरुपरम वा निम्चहांजय मनुक् व्यामोहितृणाये अस्मदुरो भगगवत सिदेक सिंधौ राभज्ये ज्ञानंदमय निर्मलस्फटिकाति आधारम सर्व्यानायग्रीवे बुद्धिर्बल मिशोद निर्भयमगता అజాడ్యం వాడు చ హనుమస్మరణాద్భే ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్టాలజీ ఇటు వీక్షకులందరికీ అనేక మంగళా శాస్త్రములు ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామస్తో స్తోత్ర పారాయణము మే గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు మనసు సరిగా పనిచేయదు చిన్న చిన్న విషయాలకు కూడా అధికంగా కోపం వస్తుంది ఇతరులతో విరోధాలు ఏర్పడతాయి ధనాదాయ విషయంలో లోపం కనిపిస్తుంది సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది అనారోగ్య సూచనలు ఉన్నాయి ఖర్చులు అధికమవుతాయి మానసిక ప్రశాంతత కొలబడుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు సుఖశాంతులు లోపిస్తాయి మానసిక అశాంతి ఉంటుంది ఇతరుల వలన బాధలకు గురి అవుతారు శారీరక ఇబ్బందులు తలెత్తుతాయి కుట్రలు కుతంత్రములు ఎదుర్కోవలసి వస్తుంది మిత్రులు కూడా శత్రువుల వలె ప్రవర్తిస్తారు అనవసరమైన ఆలోచనలు వస్తుంటాయి బంధువుల ఎడబాటు ఉంటుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు అత్యధికంగా శుభ ఫలితాలు కలుగుతాయి ఇంటిలో శుభకార్య ఆలోచనలు జరుగుతాయి నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది శ్వాస కార్యాలు చేస్తారు భూ భవన మూలకంగా లాభదాయకంగా ఉంటుంది ఎంతటి కష్టమైన పని అయినా సులభంగా నెరవేరుస్తారు తక్కువ శ్రమతో అధిక లాభంతో పాటు అన్ని రకాల సౌకర్యాలను పొందుతారు పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు మానసిక ఆందోళన అధికమవుతుంది కుటుంబ సభ్యులతో ముఖ్యంగా కళత్రంతో విరోధం ఏర్పడుతుంది ముఖంలో కళాకాంతలు తగ్గుతాయి ఇతరుల నిందలకు పాత్రలవుతారు అనారోగ్య సూచనలు ఉన్నాయి అధికారులతో మాట పట్టింపులు కలుగుతాయి మొత్తం మీద ఈ వారం మానసిక ప్రశాంతత కోల్పోతారు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పాటించండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీరు వాహనం నడుపునప్పుడు ప్రయాణాలలో జాగ్రత్త వహించవలదు శారీరకంగా నలత ఏర్పడవచ్చు పైత్య ప్రకోపం పెరుగుతుంది దృష్టి దోషం ఏర్పడుతుంది దగ్గర వారి ఎడబాటు వలన మానసిక వ్యధ ఉంటుంది ఖర్చులు కూడా అధికమవుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీకు కంటి సమస్యలు ఏర్పడతాయి పైత్య ప్రకోపం పెరుగుతుంది అనారోగ్య సూచనలు ఉన్నాయి ఇతరుల విషయాలలో తలదూర్చరాదు దేనితో శిక్షలు మీకు పడవచ్చు ఊహించని రీతిలో వ్యయం జరుగుతుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు ఖర్చులు అధికమవుతాయి ధనాదాయం తగ్గుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపా తులారాశి వారికి ఈ వారం మీకు అన్ని శుభ ఫలితాలు జరుగుతాయి ఆర్థిక విషయాలు కుదుటబడమే కాకుండా ధనాదాయం బాగుంటుంది తీవ్ర దీర్ఘ అనారోగ్యాల నుండి కోలుకోవడం జరుగుతుంది అనుకున్నవి సాధిస్తారు నూతన వస్త్ర ఆభరణాల ప్రాప్తి ఉంటుంది శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి హృషిక రాశి వారికి ఈ వారం మీకు శారీరక మానసిక శాంతి ఉంటుంది ప్రయత్న లోపం లేకున్నా ఫలిత లోపం ఉంటుంది మీ వస్తువులు విలువైన పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి లేనిచో పనుల హస్తగతమయ్యే సూచనలు ఉన్నాయి ప్రయాణాలలో కూడా జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది అనవసరపు వాదాలు జరుగుతాయి ఖర్చులు కూడా అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది శారీరక అస్వస్థత కలుగుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా ఆరోగ్య లోపం ఉంటుంది మానసిక అశాంతితో పాటు ముఖంలో కళాకాంతులు తగ్గి శక్తి క్షీణత జరుగుతుంది అయితే కొన్ని శుభకార్యాలు కూడా జరగవచ్చు నూతన వస్త్ర ఆభరణాల ప్రాప్తి ఉంటుంది విందు వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ వేగ ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు స్థిర చిత్తత లోపిస్తుంది వ్యర్థ సంచారం చేస్తారు అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది రుణ బాధలు అధికమవుతాయి ఆదాయం కన్నా వ్యయాధిక్యత ఉంటుంది అనుకున్నవి సాధించలేక బాధపడతారు ప్రతిదీ చేతికి అందినట్లే అంది దూరం అవుతుంది కళత్రానికి అనారోగ్య సూచన ఉంది ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు అంతా మంచి ఫలితాలు లభించకపోవచ్చు చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది కళత్రంతో గొడవలు జరుగుతాయి అనారోగ్య సూచనలు ఉన్నాయి సుఖశాంతుల లోపంతో పాటు శారీరక మానసిక విశ్రమకు గురి అవుతారు ఇతరులతో అనవసరమైన తగాదాలు జరుగుతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీరు విజయ పరంపరను అందుకుంటారు అన్ని వైపుల నుండి లాభాలు ఉంటాయి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి అనారోగ్యాల నుండి రుణాల నుండి విముక్తి లభిస్తుంది ద్వేషించిన వారి నుండి సుముఖత లభిస్తుంది శ్రమకు తగిన లేదా అధికమైన ఆదాయం ఉంటుంది శారీరక మానసిక సుఖాలకు కొరత ఉండదు సంఘంలో గౌరవ మర్యాదలు ఎక్కువ ఉంటాయి పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాళిసా పఠించండి శుభం ఇవి వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయన మార్గేణ మహిమ్మహీషా గోబ్రాహ్మణేభ్య సౌమస్తునిత్యం లోకా సమస్త శుఘ్నోవే జనాఘ్నో కాయేన వాచా మనసేంద్రియ బుజ్జాత్మన ప్రకృతి స్వభావాత్ కరోమే యజ్ఞ సకలం పరస్మయనారాయణాయేతి సమర్పయామి రేమన్నారాయణాయేతి సమర్పయామి సర్వ శ్రీకృష్ణాపణమస్త జై శ్రీమన్నారాయణ హస్తి.